విశాఖలో కల్తీ మాఫియా బరితెగిస్తోంది. కాసుల కక్కుర్తితో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతోంది. కల్తీ వ్యాపారం చేసి యాజమాన్యాలు లక్షలు పోగేసుకుంటుండగా కస్టమర్లు మాత్రం జేబులు ఖాళీ చేసుకుంటూ రోగాల బారిన పడుతున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేసి చర్యలు తీసుకున్నప్పటికీ కల్తీ మాఫియా తీరు మారడం లేదు. ప్రధాన రెస్టారెంట్లో టేస్టీ ఫుడ్ పేరుతో నాసీరకం వంటలు వండుతూ జనాల జీవితాలతో ఆడుకుంటున్నారు hotel యజమానులు. విశాఖలో యథేచ్ఛగా జరుగుతున్న కల్తీ దందాపై Swatantra TV special report.
కల్తీ ఫుడ్లో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి? బయటన చాలా బాగుంది బిర్యానీ అంటూ కూడానా, వహవా అంటూ కూడానా, సూపర్గా ఉంది అంటూ కూడానా 10 మందికి మీరు హోటల్స్కి వెళ్ళమని చెప్పారా? తస్మాత్ జాగ్రత్త. యమా క్రేజ్ హోటల్స్లో యమ మోసం ఈరోజు Swatantra TV మీ ముందుకు తెస్తుంది.
సాగర నగరం విశాఖలో కల్తీ భూతం రెచ్చిపోతోంది. సిటీలో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా ఆహార కల్తీ జరుగుతోంది. కంటికి ఇంపుగా కనిపించేందుకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, హోటళ్లు, రెస్టారెంట్లు, బిర్యానీ సెంటర్లలో వివిధ రకాల ఫ్లేవర్ కలర్లు కలుపుతున్నారు. టేస్ట్ కోసం కెమికల్ సాల్ట్, వంటకు వాడే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, వివిధ రకాల మసాలాలు, ఒకటేమిటి ఆహార పదార్థాలన్నీ కల్తీ చేసేస్తున్నారు. ఇక వాటి కిచెన్ల పరిస్థితి చూస్తే కళ్ళు బైర్లు కమ్మక మానవు. ఓవైపు కాలం చెల్లిన ఆహార పదార్థాలు, మరోవైపు కుళ్ళిన కూరగాయలతో తయారు చేస్తున్న ఆహారం వెరసి నగరవాసుల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇంత జరుగుతున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇటీవల జరిపిన తనిఖీల్లో ఈ కల్తీ భాగోతాలు బట్టబయలయ్యాయి. పరిశుభ్రంగా లేని కిచెన్లలో వంటలు చేస్తూ ఆహార పదార్థాలకు రంగులు పూస్తూ అడ్డగోలుగా అమ్మకాలు సాగిస్తున్నారు hotel యజమానులు. ఈ కల్తీ మాఫియా వ్యవహారంపై దృష్టి సారించిన అధికారులు నగరంలో పలు రెస్టారెంట్లలో కల్తీ నూనె వాడుతున్నట్లు నిర్ధారణ చేశారు. గతంలో ద్వారకా నగర్లోని కేఎఫ్సీలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో కల్తీ నూనె వ్యవహారం వెలుగు చూసింది. పదే పదే వినియోగించిన నూనెలో చికెన్ ఫ్రై చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అయితే ప్రస్తుతం అధికారులు నిద్రమత్తులోకి వెళ్లడంతో మళ్లీ నగరంలో కల్తీ మాఫియా పంజా విసురుతోంది. Swatantra TV నిఘాకు విశాఖ నగరంలోని పలు హోటళ్లలో ఇలాంటి లీలలే బయటపడ్డాయి. బొంబాయి రెస్టారెంట్లలో hotel కిచెన్ను పరిశీలిస్తే అంతా బొద్దింకలు, బల్లులు దర్శనమిచ్చాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు, కూరగాయలు ఎలుకలు తిరిగే ప్రదేశంలో సింక్ పక్కనే కనీసం మూత పెట్టకుండా అలాగే వదిలేశారు. వాటితోనే వంటలు వండుతూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఇక విశాఖ జైల్ రోడ్ సమీపంలో ఉన్న నైట్ ఫుడ్ కోర్ట్ పరిస్థితి కూడా ఇంతే. అక్కడ కూడా ఇలాంటి దారుణాలే కనిపించాయి.
వాడిన నూనె మళ్లీ మళ్లీ వాడుతున్నారు. అది కూడా కల్తీ నూనె కావడం ఆందోళన కలిగించే అంశం. ఒక్క Bombay restaurant, night food court హోటళ్లే కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రెస్టారెంట్లు, హోటళ్లు విశాఖ నగరంలో చాలానే ఉన్నాయి. విశాఖ బీచ్ రోడ్లో బెజవాడ ఫుడ్స్లో కూడా సేమ్ సీన్ కనిపించింది. ఆ hotel కిచెన్లో ఎక్కడ చూసినా అపరిశుభ్రతే. పైకి మాత్రమే అందంగా కనిపించే ఈ hotel కిచెన్ మాత్రం ఘోరంగా ఉంది. ఇక 99 రెస్టో కేఫ్లో సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేసిన కస్టమర్కి బొద్దింకలు ప్రత్యక్షమయ్యాయి. ఇదేంటని నిలదీసిన సదరు కస్టమర్కి ఇష్టమొచ్చింది చేసుకోమంటూ నిర్వాహకులు నిర్లక్ష్యంగా బదులివ్వడం చూస్తుంటే hotel యాజమాన్యాలు ఎంతకు తెగించారో అర్థమవుతోంది. సముద్ర తీరాన 99 రెస్టో కేఫ్ కంటైనర్కి ఉన్న అనుమతులేమిటి? అసలు అనుమతి ఇచ్చిన జీవీఎంసీ అధికారులు ఎవరు? దీని వెనుక భారీగా ముడుపులు చేతులు మారాయనే టాక్ కూడా వినిపిస్తోంది.
ప్రతి ఒక్క హోటల్స్లో కూడా ముందు అందంగా కనబడుతుంది, లోపల ఫుడ్ తయారింపు మాత్రం చాలా కల్తీ అయిన ఫుడ్ అయ్యేలాగా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇప్పటికైనా సరే ఫుడ్ సేఫ్టీ అధికారులు ప్రతి ఒక్క హోటల్స్ మీద రైడ్ చేసి కూడా వాళ్ళకి కఠినమైన వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. వీళ్ళ వల్ల జనాలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, అప్పుల పాలు అవుతున్నారు, పేదవాళ్ళు లాంటి వాళ్ళైతే ఇబ్బంది పడుతున్నారు. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.